వే టు న్యూస్ అనే పేరు మీద తప్పుడు వార్తలను ఈరోజు హైదరాబాద్ నుంచి పోస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దగ్ధం చేసినట్టు ఎప్పుడో మేము 2 సంవత్సరాల కింద బీఆర్ఎస్ అప్పటి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద దిష్టిబొమ్మ దగ్ధం చేస్తే ఆ ఫోటోను, కరీంనగర్కు సంబంధించినటువంటి ఆ ఫోటోను తప్పుడు వార్తగా ఇవాళ వేటివ్ న్యూస్ ద్వారా మరి సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. ఇది హైదరాబాద్ నుంచే వచ్చినట్టు మాకు క్లియర్గా తెలుస్తూ ఉంది. మేము పోలీస్ స్టేషన్లో ఎవడైతే దీన్ని మరి ప్రచారం చేస్తుండో సోషల్ మీడియాలో వాని మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యంగా మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఓడిపోయిన ఈ బుద్ధి రానటువంటి చిల్లర నా కొడుకులకు తగిన బుద్ధి చెప్పాలని చెప్పి పోలీసులకు ఫిర్యాదు చేసినాం. ఒకవేళ కనుక వాడు ఎవడో బయటకు వస్తే మేము మన ఫేస్బుక్లో నరేష్ అనేటోడు పోస్ట్ చేసినట్టు కనిపిస్తూ ఉంది. మరి ఫేస్బుక్లో పోస్ట్ చేసినోడే ఈ వాట్సాప్లలో పోస్ట్ చేసిండా అనేది మాకు అనుమానం ఉంది. కాబట్టి వీడు ఎవడైతే ఉన్నాడో వాడిని వెంటనే పోలీసులు గుర్తించాలని, వాని మీద తగిన చర్య తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. కరీంనగర్ తోటి పెట్టుకుంటే కబడ్దారని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. మేము ఈ తప్పుడు పోస్టులు పెడితే బిడ్డ పోస్ట్ మార్టం చేయాల్సి వస్తుంది బిడ్డ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.